కమ్యూనిస్టుల యొక్క పరిపాలన కింద ఉన్నప్పుడు సంఘము చాలా హింసింపబడుతున్న సమయాలలో చాలా మటుకు చాలా సంఘాలు కమ్యూనిస్టులకు సపోర్టుగా నిలిచి చివరికి ఎంతగా దిగజారిపోయారు అంటే, యేసుప్రభు వారు దేవుని వాక్యాన్ని బోధించారు, స్టాలిన్ కూడా దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడు అన్నట్లుగా, కార్ల్ మార్క్స్ ఆయన కూడా దేవుని వాక్యాన్ని బోధించాడు అన్నట్లుగా, ఆ కమ్యూనిస్ట్ యొక్క ఫౌండర్స్ని వారిని యేసుప్రభు వారిని సమానంగా చూపిస్తూ దాన్ని సేవకులు ఏమంటారు సపోర్ట్ చేస్తూ ఆనాడు సేవకులు నిలబడ్డారట, మేము కమ్యూనిస్టుకి సపోర్ట్గా ఉంటామని. ఆ సమయంలో రుమేనియా దేశంలో జరిగిన దాడులు ఇన్నన్ని కాదు. సత్యం కోసం చిత్రహింస అనేటువంటి పుస్తకంలో రిచర్డ్ ఉరుమ్బ్రాండ్ రాస్తూ చాలా విషయాలు చెబుతాడు అక్కడ. ఆ పుస్తకం ఎన్నిసార్లు చదివినా అసలు ఎంత ఒళ్ళు గగురుపరిచేటువంటి విషయాలు ఉంటాయో దాంట్లో ఒక చిన్న సంఘటన ఇలాగా చెప్తాను. అంటే సంఘము ప్రార్థించక ప్రభుత్వాలతో కలిసిపోయి వాళ్ళకు ఒత్తాస పలుకుతూ నిలబడితే, ప్రార్థించాలా, ఒత్తాస పలకొద్దు నువ్వు అక్కడ, ఎవరైనా కావచ్చు, వాటి వెనకాల పరిగెత్తకూడదు రాజకీయం వెనక. అలా ప్రార్థించకపోయేసరికి శేషం ఒకటి ఉంటుంది, నమ్మకంగా బ్రతికేవారు, వారి మీద భయంకరమైనటువంటి దాడులు జరుగుతాయి. ఇప్పుడు మన చుట్టూ భారతదేశంలో జరుగుతున్న దాడులు ఎవరి మీద జరుగుతున్నాయి? నామకార్థంగా బ్రతికేవాడి మీద, దేవుని కొరకు నమ్మకంగా నిలిచేవాడి మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఆ రోజు వాళ్ళు సంఘ క్రమంలో ఈ అనుభవం లేకపోవడాన్ని బట్టి, ఏ అనుభవం? రాజుల కొరకు అధికారుల కొరకు ప్రార్థించే అనుభవం లేక వారితో కలిసిపోవడాన్ని బట్టి నమ్మకంగా బ్రతికేవారు అనేక మంది, రహస్య సంఘాలలో ఉండి రహస్యంగా పరిచర్య చేస్తున్న వారు అనేక మంది హింసల పాలయ్యారు. ఒక యవన సహోదరి ఆ రుమేనియా దేశంలో ఆ కమ్యూనిస్టుల పరిపాలనలో ఎలా నలిగిపోయిందో ఇలాగా చెప్తా వచ్చాడు. ఒక యవన సహోదరి ఉద్యోగం చేసుకుంటూ సువార్త పత్రికలు ఆయా చోట్ల ఇస్తూ అనేక మందిని దేవుని వైపు నడిపించడానికి తన వంతులో తాను ప్రయాసపడుతూ చిన్నపిల్లలకి సండే స్కూల్లో చెబుతూ ఆ పిల్లల మధ్య పరిచర్య సువార్త పరిచర్యలు ఆమె ఉంటున్నప్పుడు ఆ పోలీసులు ఆమెను చూశారు. చూసి ఆమెను హింసిద్దామని ఆలోచనలో భాగంగా ఇప్పుడు పట్టుకుంటే ఉపయోగం లేదు, కరెక్ట్ టైం చూసి పట్టుకుందా, యవన బిడ్డకి పెళ్ళి అవ్వలేదు. యవనస్తులకు వివాహం విషయంలో ఎన్నో ఆలోచనలు ఉంటాయి, ఎన్నో కోరికలు ఉంటాయి. తను కూడా ఒక దినాన తన వివాహం కొరకై సిద్ధపడింది, చక్కగా అలంకరించుకుంది, మంచి ఆభరణాలు ధరించుకుంది, ఆ వివాహం కోసం ఎదురు చూస్తుంది. పెళ్లి కుమారుడు రెడీ అయిపోయాడు. ఇంకా ఆల్మోస్ట్ వివాహం అయిపోయేటువంటి సమయానికి ఆ పోలీసులు జొరబడ్డారు. పోలీసుల ఉద్దేశం ఏంటంటే ఆ సమయంలో ఆమె ఆనందించే సమయంలో ఆమెను అరెస్ట్ చేసి ఆమెను ఇబ్బంది పెట్టాలి. ఎన్నో కలలతో ఉంది, తలుపులు ఇలాగా తెరుచుకొని ఆ పోలీసులు వస్తా ఉంటే ఈ యొక్క పెళ్లి కుమార్తె వెంటనే ప్రభుని స్తుతించింది. రండి, ఆభరణాలు నాకు వెయ్యండి, ప్రభువా నీ నిమిత్తం శ్రమపడ్డానికి నాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి నీకు వందనాలని చెప్పి ఆమె చేతికి వేసిన సంకెళ్ళను ముద్దాడి దేవుని స్తుతించింది. ముద్దాడి ఆ యవన బిడ్డ చెరసాల్లో ఘోరాతి ఘోరంగా హింసించారు, పాడు చేశారు, ఇబ్బంది పెట్టారు. ఐదు సంవత్సరాల తర్వాత యవన బిడ్డ బయటకు వస్తే ఒక ముసలావిడిలాగా మారిపోయింది. అంటే ఎంతగానో.